Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఒక మంచి వీడియో చేస్తున్నానండి. ఏంటి అంటే కోచెస్ గురించి. నేను ఇవాళ Vijayawada two days wellness coach అకాడమీకి వచ్చాను. ఆల్రెడీ మనం విఏపీగా కూడా క్వాలిఫై అయ్యాము. రెండో రోజు ట్రైనింగ్కి రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. మనతో పాటు లక్ష్మి గారు ఉన్నారు. లక్ష్మి గారు ఇంటర్వ్యూ చేస్తున్నాం ఇవాళ. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నెంబరే. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. లక్ష్మి గారు కోచ్గా మారారు, కానీ కస్టమర్గానే వచ్చారు నా దగ్గరికి. కస్టమర్గా ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి, మీ ఊరు పేరు ఏంటి మేడం?
మార్కాపురం.
మార్కాపురం నుంచి వచ్చారు. కొంచెం పెద్ద మాట్లాడండి. మార్కాపురం నుంచి వచ్చారు. ఎన్ని కేజీలు తగ్గారు?
సిక్స్ కేజెస్ తగ్గాను మేడం.
ఎన్ని నెలలు అయింది నా దగ్గరికి వచ్చి?
టూ మంత్స్ అవుతుంది మేడం.
టూ మంత్స్లో సిక్స్ కేజీస్ తగ్గారు. మరి కోచ్గా ఎందుకు మారారు?
నేను తగ్గిన తర్వాత ఆరోగ్యం అంత బాగుంది. మిగిలిన వాళ్ళకు కూడా ఆరోగ్యాన్ని ఇవ్వాలి అనేసి, ఆరోగ్యము అన్నీ హెల్త్ పరంగా అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలనేసి కోచింగ్.
ఇవ్వాలి అని చెప్పి కోచ్గా మారారు. ఓకే, నేను ఎక్కడో ఉన్నాను, మీరు ఎక్కడో ఉన్నాను కదా. కోచ్ క్లాసెస్ అన్నీ అందుతున్నాయా మీకు?
ఆన్లైన్లో అన్ని క్లాసులు లింక్ పెడుతున్నారు మేడం గారు.
ఉదయం సాయంత్రం కస్టమర్కి సంబంధించిన జూమ్ క్లాసులు అందుతున్నాయా?
దానికి అందుతున్నాయి మేడం.
వర్కౌట్స్ అందుతున్నాయా?
అన్ని లింక్స్ పెడుతున్నారు.
కోచ్కి సంబంధించిన క్లాసెస్ కూడా అందుతున్నాయా?
అవి కూడా అందుతున్నాయి మేడం.
ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా?
దొరుకుతుంది మేడం.
బయట కన్నా బాగానే దొరుకుతుందిగా మా దగ్గర ఇన్ఫర్మేషన్.
దొరుకుతుంది మేడం.
అది ఒక్కటే పాయింట్ నేను ఇక్కడ చెప్పాలనుకుంది. చాలామంది నా దగ్గర కోచ్ అవ్వాలని చాలా తపనగా ఉంటారు, కానీ వాళ్ళకి ఏంటంటే నేను ఎక్కడో ఉన్నానని ఒక పాయింట్ వాళ్ళని ఆపుతుంది. అంటే పావని గారు ఎక్కడో ఉన్నారు, మనల్ని ఎలా గైడ్ చేస్తారు? లోకల్గా క్లబ్ ఉండాలి, లోకల్గా నేను ఉండాలి, అప్పుడే నేను గైడ్ చేయగలను, అప్పుడే మమ్మల్ని గైడ్ చేయగలను అని ఫీల్ అవుతున్నారు అనమాట. అలా ఏముండదండి, అలా లోకల్గానే ఉంటే ఉండదు. నేను ఎక్కడో ఉంటాను, మా స్పాన్సర్ ఎక్కడో ఉంటారు. కానీ నేను ఈ స్టేజ్లో ఉన్నాను కదా, మా స్పాన్సర్ వేరే చోట, నేను ఇంకో చోట. ఇప్పుడు నేను వేరే చోట, నా కోచ్ వేరే చోట. అలా నా కోచెస్ అందరూ చాలా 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 దూరాల నుంచి ఉన్నారు, కానీ అందరం కలిసి వెళ్తున్నాం. అన్ని క్లాసెస్ అందరికీ అందుతాయి, మేము అందేలాగా చేస్తామన్నమాట. మీకు కూడా ఇలా కోచ్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉంది, కోచ్ అవుదాం అనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వెయిట్ లాస్కి చేద్దాం అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నా పర్సనల్ నెంబరే. మేము ఎక్కడున్నా సరే జూమ్ క్లాసులో మీకు అవేర్నెస్ అంతా ఇస్తాం, ఇవ్వకుండా ఉండమన్నమాట. ఫోన్ చేసి ఎత్తి ఆన్సర్ ఇస్తాం. కస్టమర్కైనా కోచ్కైనా మేము ఇదే రేంజ్లో చెప్తామన్నమాట. ఇప్పుడు కస్టమర్ అంటే ఒకలాగా, కోచ్ ప్రతి ఒక్కరికి క్లాసెస్ అందుతాయి. కస్టమర్కి వచ్చేసి నాలుగు క్లాసులు, ఉదయం వర్కౌట్స్, ఎయిట్కి nutrition class, evening workouts, nutrition class. మళ్ళీ కోచెస్కి ఏంటంటే మధ్యాహ్నం కూడా ఉంటాయి క్లాసెస్ కొన్ని టైంలో, అన్నీ జూమ్లోనే. చాలామంది ఇంట్లో కూర్చొని ఏదో ఒకటి చేయాలని తపన ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ చేసుకోవచ్చు హెర్బల్ లైఫ్ చక్కగా. అంటే లేడీస్కి బాగా వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా చేసుకోవచ్చు, జెంట్స్ కూడా పార్ట్ టైం జాబ్ లాగా చేసుకోవచ్చు. కొంచెం అంటే ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి మాకు అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. ఇవాళ అయితే సారాంశం, వీడియో సారాంశం ఏంటి, మీరు ఎక్కడ ఉన్నా నేను ఎక్కడ ఉన్నా ఇబ్బంది లేదు, మీరు కోచ్ అవ్వాలని ఉంది. ఇలా మీరు కూడా కోచ్గా మారాలి, ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకోవాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాం అనుకుంటే ఇక స్కూల్ అవుతుంది నా నెంబర్ ఏంటండి. నా నెంబర్ కాల్ చేశారంటే డీటెయిల్గా అంతా చెప్పి మీకు ప్రోగ్రామ్ అంతా ఇవ్వడం జరిగింది. వెయిట్ లాస్ కూడా ఇవ్వడం జరిగింది, వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? ఇవాళ వీడియో ఇంతే. Bye bye.